తిరుపతి లడ్డూపై విష ప్రచారం సరికాదు. విజయనగరం జిల్లా ఎస్కోట మండలం ప్రజలు ఇచ్చిన హామీలు మాటేమిటి బాబు అని అడిగితే అవి చెప్పకుండా రాజకీయం డైవర్షన్ కోసం తిరుపతి లడ్డూలతో రాజకీయం చేయడం చంద్రబాబుకే చెల్లిందని ఎస్.కోట మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అన్నారు. పవిత్రమైన తిరుపతి లడ్డూపై విష ప్రచారం సరికాదని చంద్రబాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు ఈ రోజు ఎస్కోట దేవిగుడి వెంకటేశ్వర స్వామి గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయనతో పాటు మాజీ కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు మరియు డీసీసీబీ మాజీ చైర్మన్ వేచలపు చిన్నరామునాయుడు మీడియాతో మాట్లాడుతూ రాజకీయ లబ్ధి కోసం కూటమి ప్రభుత్వం కావాలని వైసీపీపై బురద జల్లే ప్రయత్నం చేస్తుందని అన్నారు. తిరుపతి లడ్డు చంద్రబాబు రాజకీయం చేస్తున్నారన్నారు. ఇది అసలు రాజకీయ నాయకులు మాట్లాడాల్సిన రాజకీయ అంశం కాదని దీన్ని హైలైట్ చేయాల్సిన అవసరం లేదన్నారు. నిజంగా లడ్డూలో నాణ్యత లేకపోతే దాన్ని పరిశీలించడానికి, చర్యలు తీసుకోవడానికి తిరుమలలో ప్రత్యేక వ్యవస్థ ఉందన్నారు. నెల రోజుల పాటు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదో జరిగిపోయిందని, జంతువుల కొవ్వు కలిపేశారని గత ప్రభుత్వం చైర్మన్ను నిందిస్తున్నారు. గతంలో నెయ్యి బెంగళూరులో పరీక్ష చేయిస్తే హడావుడిగా గుజరాత్ పంపి పరీక్షలు చేయించారు. అక్కడ కొంతమేర నాణ్యత లోపించి ఉండొచ్చని నివేదిక వస్తే ఏకంగా కల్తీ అయిపోయిందని అసత్యపు ప్రచారాలు చేస్తున్నారు అన్నారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ మాదిరిగా స్వామివారి ప్రసాదం విశిష్టతను, తిరుమల తిరుపతి ప్రతిష్టతను, శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రసాద పేరు ప్రఖ్యాతలను ఈ మాదిరిగా అబద్ధాలతో తగ్గించడం, కుట్రపూరితంగా వ్యవహరించడం సరికాదని ఎస్కోట మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కొప్పల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు, డీసీసీబీ మాజీ చైర్మన్ వేచలపు చిన్నరామనాయుడు, ఎంపీపీలు దొగ్గ సత్యవంతుడు, గేదెల శ్రీనివాసరావు, నీలంశెట్టి గోపమ్మ, ఎస్కోట జడ్పీటీసీ మమ్ములూరి వెంకటలక్ష్మి, మాజీ folk and cultural director Vakada Rambabu, మాజీ పీఏసీఎస్ అధ్యక్షుడు గొరపల్లి శివ, మండల పార్టీ అధ్యక్షులు Mammuluri Jagannatham, Mopada Kumar, Obbina Naidu, vice M P P Pinisetty Venkataramana, Panchayati Raj zonal incharge Merapala Satyanarayana, J C S మండల ఇన్ఛార్జీలు బొంతల వెంకట్రావు, కిషోర్, భోజంకి శ్రీను, వాకడ సతీష్, సీనియర్ నాయకులు మేలస్త్రీ అప్పారావు, పోతనపల్లి సర్పంచ్ కూనిరెడ్డి వెంకట్రావు, పిఎస్ఎన్ పాత్రుడు రుద్ర వెంకట్రావు, బలిఘట్టం ఆదిరెడ్డి నాయుడు, పెనుగంటి చల్లయ్య, పల్ల భీష్మ, భూసాల దేవుడు, మదిన అప్పలరాముడు, వెంకట్రావు, ఎంపీటీసీ గుమ్మడి సన్యాసప్పడు, ధర్మారావు, బాలబాబు, గొల్లలపాలెం రామునాయుడు, ఈశ్వరరావు, నక్క నాగరాజు, భూసాల దేముడు, మదిన అప్పలరాముడు, వెంకటరమణ, లెంక వెంకన్న పాత్రుడు గారు, ఆదవ రమేష్, సరిపల్లి గణేష్, మజ్జి శేఖర్, జయ మరియు సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఈరోజు దేవాలయాలకు వెళ్ళి ఈరోజు దేవుణ్ణి కూడా రాజకీయంలో తీసుకొచ్చి దేవుణ్ణి కూడా రాజకీయానికి వాడుకుని ఆ ప్రయత్నంలో ఎంతోమంది హిందువులు భక్తులు అందరికీ కూడా ఈరోజు శోభ కలిగించిన పరిస్థితుల్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళి ఈరోజు దేవుణ్ణి రాజకీయంగా వాడుకోవడం అనే కార్యక్రమం జరుగుతూ ఉంటే వెళ్ళి అక్కడ దేవుడి దగ్గర దర్శించుకుని ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడాలని భారతదేశంలో అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ భక్తులందరూ కూడా ఈ అంశం మీద ప్రతి ఒక్కరు కూడా దేవుడి ఆశీస్సులు కావాలని, ఇలాంటి తప్పులు జరగకూడదని వెళ్దాం అనుకుంటే ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమల వెళ్ళనివ్వకుండా చేయటం జరిగింది. అయితే మేమందరం కూడా ఈరోజు దేవుణ్ణి కోరేదల్లా ఒకటే, ఒక ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ప్రజలకు ఏం చేస్తాము, రాష్ట్రానికి ఏం చేస్తామనే అంశాల మీద శ్రద్ధ పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. గత ఐదు సంవత్సరాల్లో ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమైతే ఆ రోజు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చుకుంటూ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ పరిపాలన సా సాగించారు. అయితే ఈరోజు మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ కూటమి ఎన్నికల సమయంలో ఏమేమైతే హామీలు ఇచ్చారో అప్పట్లో మేము నవరత్నాలు ఇస్తే వీళ్ళు సూపర్ సిక్స్ అని చెప్పి కొత్త పథకాలు ఇస్తామని చెప్పారు. అయితే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సూపర్ సిక్స్లో ఏమేమైతే చెప్పారో ప్రజలకు అవన్నీ అందించాల్సిన సమయం ఇది. ఈ వంద రోజుల పరిపాలనలో ఎన్నికల హామీలు ఏమేమైతే నెరవేర్చారో ఇక నెరవేర్చని ఏ విధంగా నెరవేరుస్తారో ఇలాంటి అంశాలన్నీ మాట్లాడాల్సిన పరిస్థితి. ఇప్పుడు అవన్నీ మానేసి ఒక రాజకీయ పొలిటికల్ డైవర్షన్ కోసం ఈరోజు నేరుగా దేవుణ్ణే ఈరోజు వాడుకోవాలనే ఆలోచన ఈరోజు చంద్రబాబు నాయుడు గారిది. అసలు ఈ అంశం అనేది వాస్తవానికి ఇంత హైలైట్ అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు లడ్డూలో నేతిలో స్వచ్ఛత ఏమన్నా తగ్గితే అలాంటివన్నీ కూడా టీటీడీ దానికి ఒక ఒక యంత్రాంగం ఉన్నది. వాళ్ళందరూ కూడా ఎక్కడైతే అయితే వస్తాయో వాటిని క్వాలిటీ టెస్ట్ చేసి అవి వెనక్కి పంపిస్తారు. మొన్న కూడా అదే జరిగింది. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి జరుగుతూ ఉంది. ఎప్పుడైనా కూడా తిరుపతిలో ప్రసాదం తయారు చేయడానికి వచ్చే దినుసుల్లో ముఖ్యంగా నెయ్యిలో ఏమాత్రమైన స్వచ్ఛత లేకపోతే వెనక్కి పంపిస్తారు. అది ఎప్పుడు జరుగుతున్న కార్యక్రమమే. కానీ ఈసారి ప్రత్యేకంగా ఒక నాలుగు వెహికల్స్తో వచ్చిన నెయ్యి స్వచ్ఛత బాగోలేదని వెనక్కి పంపించారు. అది అప్పుడు ఈవో గారు చెప్పారు. అయితే ఈ టాపిక్ని ఏ విధంగా వాడుకోవాలని చెప్పి ఈరోజు పూర్తిగా ఆ లడ్డు గురించి మాట్లాడుతున్నారు. సూపర్ సిక్స్ ఏం చేశారండి అని అడిగితే నెయ్యిలోని నాణ్యత బాగోలేదు అంటారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే వెళ్ళిపోయేమో కనకదుర్గమ్మ గుడి దగ్గర మెట్లు కడుగుతామంటారు, పదకొండు రోజులు దీక్ష అని చెప్తారు. ఈరోజు మిమ్మల్ని అడుగుతుంది, ఎన్నికల టైంలో ఏమేమైతే హామీలు ఇచ్చారో అవి మీరన్నీ చేసి చూపించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేసి చూపించారు. ఈరోజు మీరు ఇంకా ఎక్కువ సంక్షేమం ఇస్తారని, సూపర్ సిక్స్ పథకాల ద్వారా ఇంకా ఎక్కువ సంక్షేమం అందుతుందని కదా ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. వాటి గురించి మాట్లాడితే మీరు ఇప్పుడు మీరు లడ్డు గురించి మాట్లాడతారా? ఇది ఒక్కటే కాకుండా ఈరోజు ఈ టాపిక్ని ఎక్కడ తీసుకెళ్లారంటే మొత్తం ప్రపంచంలో అమెరికాలో కాదు ఎక్కడున్న హిందువులందరూ కూడా ఇప్పుడు కాల్ చేసి మాట్లాడుతున్నారు, ఏంటి లడ్డు ఏంటి ఇలాగ అయిపోయిందట, ఏకంగా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడని. లడ్డూకి నెయ్యిలో నాణ్యత లేకపోతే ఆ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేస్తాడు, ఎవరినైనా శిక్షించాలో వాళ్ళు శిక్షించాలా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఎవడు తప్పు చేశారో వాడికి సిబిఐ ఎంక్వైరీ చేసి వారు శిక్షించండి. అంతేగాని దీన్ని ఒక ప్రోపగాండా కింద తయారు చేసి ప్రపంచమంతా అమ్మో ఈ లడ్డులో ఏదో జరిగిపోయిందని అంటే లడ్డు కొన్న మేము కానీ మళ్ళీ తిరుపతి వెళ్ళి ఒక పది లడ్లు కొందామంటే అమ్మో ఎందుకైనా మంచిదని ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి తీసుకొచ్చి మాకు ఒక లడ్డు చాలు బాబు, ఏమో ఏమున్నదో తేడా అని అలాంటి భయం మొత్తం కల్పించారు ప్రపంచం అంతా కూడా. ఈ అన్నిటికీ మించి చంద్రబాబు నాయుడు గారు ఎంత అన్యాయం అంటే ఒక నెల రోజుల పాటు ఈ లడ్డు గురించి అలాగ మొత్తం ఇలాగ టీటీడీలో జరిగిపోయిందని టీటీడీ చైర్మన్ని గత ప్రభుత్వాన్ని నిందించారు. కానీ వాస్తవానికి మొన్న నాలుగు వెహికల్స్లో వచ్చిన నెయ్యి వెనక్కి పంపించింది ఈ ప్రభుత్వ హయాంలో. సో దాని మీద ఎన్నో ఆరోపణలు చేశారు. మొదట్లో నాణ్యత బాగోలేదని వచ్చింది. ఆ తర్వాత బెంగళూరులో ఒక ల్యాబ్లో జనరల్గా జరిగేది టెస్ట్, ఇప్పుడు తీసుకెళ్ళి గుజరాత్ పంపించారు. అందులో ఏదో అనుమానాస్పదంగా ఉంది అని ఒక ఒక వాక్యం రాశారు. దాన్ని తీసుకొచ్చి ఏకంగా కల్తీ అయిపోయింది, దీన్ని పూర్తిగా ఈ లడ్డూలను ఒక వ్యాపారం చేశారని చెప్పేసి అన్నారు.
అందులో వాస్తవాలు ఏంటో మీకు తెలీదు, ఆ రిపోర్ట్లో ఏముందో పూర్తిగా తెలీదు. అంతా అయిన తర్వాత ఇప్పుడేమో సిట్ వేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని. మీరు సిట్ వేశారంటే ఏం జరిగిందో ఎంక్వైరీ చేయడం సిట్ వేశారు. మరి మీకు అన్నీ తెలిసిపోతే మరి సిట్ ఎందుకు? ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది కదా. మీరు సిట్ వేశారు మూడు రోజుల క్రితం, ఒక ఐజీని వేశారు. వాళ్ళు ఏమైతే ఎంక్వైరీ చేస్తారో దాని గురించి తర్వాత యాక్షన్ తీసుకోండి. అంతేగాని దీన్ని తీసుకొచ్చి పబ్లిక్లో డ్రామా చేసి ఇవన్నీ కూడా ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్. సో ఇంత చేసి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తామని అంటే ఇప్పుడు ఏమంటారు, డెక్లరేషన్ ఇవ్వాలంట. అంటే లడ్డు టాపిక్.
ఈ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని కూడా చెప్పుకోవడానికి చాలా సిగ్గేస్తున్నప్పటికీ కూడా మరి తప్పని పరిస్థితిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని చెప్పక తప్పదు. చంద్రబాబు నాయుడు గారిని ఆ వేళ నక్సలిజం ఏడుకొండల స్వామి లేకపోతే ఆయన్ని కాపాడేవాడు లేడు. ఈవేళ అటువంటి పవిత్రమైనటువంటి ఏడుకొండల స్వామి మరి తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయానికి అప్రతిష్ట పాలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో లడ్డు ప్రసాదాలు కూడా అనేక రకాలుగా మరి ఆయన చిత్రీకరిస్తూ దాన్ని ఏంటంటే ఈవేళ మరి దేశ విదేశాల్లో కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి ప్రత్యేకత మరి సంతరించుకున్నప్పటికీ కూడా మరి ఆ ఆలయానికి చెడ్డ పేరు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఆయనైతే ఆలయానికి చెడ్డ పేరు వస్తుంది అన్నటువంటి ఆలోచన అయితే కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా అబాస్పాలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఆవు నెయ్యి వాడుతున్నాడా, ఇది అది వాడుతున్నాడు, ఇది వాడుతున్నాడని అడిజాం బుడిజాం కబుర్లు చెప్పినప్పటికీ కూడా మరి ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేదు. తేటతెల్లంగా అది తప్పు కాదు, అటువంటి తప్పు జరగలేదని తేలినప్పటికీ కూడా మరి సిగ్గు లేకుండా దాన్ని తప్పిపుచ్చుకోవడానికి అనేక రకాలైనటువంటి విన్యాసాలు చేస్తున్నారు. అందువల్ల మరి ఏదైనా కూడా భగవంతుడికి తెలుసు అని అనుకుంటాం మనం. అందువల్ల తప్పకుండా ఆ భగవంతుడికి తెలుసు, ఆయన బాగుపడడానికి అయితే కాదు. అనేక రకాలైనటువంటి చర్యలు ఈవేళ రాష్ట్రంలోనూ కూడా తీసుకుంటున్నటువంటి సీఎంగా ఉండి ఆయన ఏం చేస్తున్నాడు అన్నటువంటిది ఆయన ఆత్మ పరిశీలనకే వదిలిపెట్టి ఆ భగవంతుని కోరుతూ అందరమే కూడా మరి ఈవేళ పూజా కార్యక్రమాలు చేపట్టడం అయింది.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు అమ్మవారి దగ్గర, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎక్స్ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారు నేతృత్వంలోని ఐదు మండలాల నుంచి ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, అలాగే ముఖ్యమైనటువంటి కార్యకర్తలు అందరమీ కూడా కలిసి ఈ మధ్యకాలంలోని జరుగుతున్నటువంటి తిరుపతిలో ఉన్నటువంటి లడ్డూ మీద ఆ దేవదేవుడి సాక్షిగా ఆ దేవదేవుడి తాలూకా ప్రసాదాన్ని కలుషితం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన వ్యాఖ్యలు కూడా మనం ఈ మధ్యకాలంలోని అన్ని మీడియాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. చివరికి ఆయన తప్పుకి దొరికినటువంటి దొంగగా అన్నిటిలో కూడా వచ్చినటువంటిది ప్రజలు కానీ మేధావులు కానీ చాలామంది చంద్రబాబు నాయుడు గారు తిరుపతి దేవదేవుణ్ణి అపవిత్రం చేశారు అనేటటువంటి ఒక ఆలోచనకి వచ్చేసిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి వెళ్ళిన తర్వాత నిజానిజాలు ఏమిటనేది తెలుసుకోవడానికి ఆయన దేవదేవుడిని నమస్కరించుకొని రావడానికి తిరుపతి వెళ్తే ఎంత బీభత్సం చేసి అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులందరికీ కూడా అరెస్ట్ వారెంట్లు ఇచ్చి షోకాజీ నోటీసులు ఇచ్చి మీరు వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి భయభ్రాంతులకి గురి చేసి మరి చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాకుండా చేసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రజలు తెలుసుకోవాల్సింది ఏమిటంటే తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నది ఈరోజు సుమారుగా నూట నలభై వేల నూట నలభై కోట్ల జనాల్ని అపవిత్రత చేసి ఆ లడ్డూలోని ఒకసారి కలిసే కొవ్వు పదార్థాలు కలిపారని వారే చెప్పారు. ఒకసారి మరి లోకేష్ నాయుడు గారు అది ఏమీ కూడా కలపలేదు, తిరిగి పంపించేసామని ఆయన చెప్పడము, అలాగే ఈవో గారు కూడా మేము అటువంటిది ఎక్కడ కూడా కలపలేదని అంటే ఆ ముగ్గురు చెప్పినటువంటి మాటల్లోని ఎక్కడ కూడా వాస్తవ రూపం అయితే ఈ రోజుకి కూడా తేలలేనటువంటి పరిస్థితి మనం చూసాం. ఎక్కడో ఏదో ఫేక్ రిపోర్ట్లు పెట్టుకొని ఇక్కడ సంబంధం లేనటువంటి ల్యాబుల నుంచి తెచ్చుకొని కేవలం వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఏదో ఒక రకంగా అభాసుపాలు చెయ్యాలనేటువంటి ఆలోచనతోటి ఈ దుర్మార్గమైనటువంటి ఈ బుద్ధులు ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు అవే కుయుక్తులు ఉపయోగిస్తూ ధైర్యంగా ఎదుర్కోలేక భగవంతుని కూడా ఆ దేవదేవుడు ఈ ప్రపంచంలోనే రెండో వ్యక్తిగా ఉన్నటువంటి మరి ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని ఆ లడ్డూని ఎంత అపవిత్రత చేశారనేది ప్రజల తాలూకా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కానీ కూటమి నాయకులు కానీ ఆ ప్రవర్తించేటటువంటి విధానం పూర్తిగా మానుకోవాలనేసి చెప్తూ వాళ్ళందరికీ కూడా జ్ఞానోదయం కలగాలనేసి ఈరోజు మా నాయకుడు పిలుపునిచ్చినటువంటి ప్రకారము అన్ని దేవాలయాల్లో కూడా ఆ తప్పు చేసినటువంటి వాళ్ళకే ఆ పనిష్మెంటు ఆ వెంకటేశ్వర స్వామి ఇవ్వాలనేసి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజల మీద ఏ విధమైనటువంటి పనిష్మెంట్లు కూడా జరగకూడదని అని చెప్పి ఎవరైతే ఆ పవిత్రతకి దెబ్బతీసేటటువంటి కుయుక్తులు పన్నారో వాళ్ళకే ఆ పనిష్మెంట్లు వెళ్ళాలని, రాష్ట్ర ప్రజలందరినీ కూడా చక్కగా సు సుభిక్షంగా చూ చూడాలని అని చెప్పి ఆ దేవదేవుడి సాక్షిగా, ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈరోజు ఆలయాల్లో అన్నింటిలో కూడా పూజలు చేసినటువంటి ఈ సందర్భం అన్నమాట.